Welcome to Law Learner. ఈరోజు మన ఛానల్లో భారతదేశ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ బీఆర్ గవాయ్ గురించి తెలుసుకోబోతున్నారు. వారి న్యాయపరమైన ప్రయాణం, ముఖ్యమైన తీర్పులు, వారి నియామకం యొక్క ప్రత్యేకత గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. Justice B R Gavai nineteen eighty ఫైవ్లో బార్లో చేరారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు వారు మాజీ అడ్వకేట్ జనరల్ మరియు హైకోర్టు న్యాయమూర్తి అయిన రాజా ఎస్ భోన్స్లే గారితో కలిసి పనిచేశారు. రెండు వేలలో జనవరి పదిహేడున వారు ప్రభుత్వ ప్లీడర్ మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. రెండు వేల ఐదులో నవంబర్ పన్నెండున బొంబాయి హైకోర్టులో న్యాయమూర్తిగా, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎదిగారు. ఇప్పుడు వారు భారతదేశ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం స్వీ స్వీకారం చేశారు. ఆయన యొక్క ముఖ్యమైన తీర్పులు చూస్తే, జస్టిస్ గవాయ్ అనేక కీలకమైన కేసుల్లో తీర్పులు ఇచ్చారు. వాటిలో కొన్ని ఇక్కడ చూద్దాం. రెండు వేల పదహారు నోట్ల రద్దు సవాలు. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయాన్ని సవాల్ చేసిన కేసులో జస్టిస్ గవాయ్ భాగమైన బెంచ్ తీర్పు ఇచ్చింది. ఈ నిర్ణయం చట్టబద్ధమని, ఆర్థిక వ్యవస్థకు ఉపయోగకరమని వారు సమర్థించారు. నెక్స్ట్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు. జమ్మూ కాశ్మీర్కు సంబంధించి ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును సమర్థిస్తూ జస్టిస్ గవాయ్ భాగమైన బెంచ్ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు దేశ సమైక్యతను బలోపేతం చేస్తుందని వారు పేర్కొన్నారు. Electoral bond scheme. Electoral bond scheme రాజ్యాంగ భద్రతను సవాల్ చేసిన కేసుల్లో జస్టిస్ గవాయ్ భాగమైన బెంచ్ ఈ స్కీమ్ను రద్దు చేసింది. ఇది పారదర్శకతను దెబ్బతీస్తుందని, పౌరుల హక్కులను ఉల్లంఘిస్తుందని తీర్పు ఇచ్చారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.